ఇదైతే మనం సొంతంగా తయారు చేసిన గానుగ నూనె అండి. మీకు మంచి క్వాలిటీ గానుగ నూనె, nuvula nuni మీకు చూపిస్తున్నాను.
ఓకేనా? హైదరాబాదు మౌనిక గారికి అండి ఇది రెండు లీటర్లు nuvula nuni.
హాయ్ అండి, మనమైతే ఇప్పుడు నూనె పంపుతున్నాం కదా, గానుగ నూనె. గానుగ నూనె పంపడానికి బాక్సులు ఎలా తయారు చేస్తాను ఏంటి అనేది చూడండి. ఎప్పుడూ చూపించలేదు నేను. బాక్సులు అయితే ఆర్డర్ అయితే కాదు, నేను బాక్సులు కిరాణా కొట్టుల్లో వాటిలో తీసుకుంటాను. వాటిలో తీసుకుని ఆ బాక్సుల్ని, పెద్ద బాక్సులు ఉంటాయి, అంటే మనకి ఎన్ని బాక్సులు తీసుకుందామంటే ఎన్ని లీటర్లు తీసుకుంటారో తెలియదు కదా. ఒక్కొక్కరు ఐదు, ఒక్కొక్కరు ఏడు, ఒక్కొక్కరు రెండు, ఒక్కొక్కరు ఒకటి అలా అంటారు. అందుకని బాక్సులు అయితే నేను తీసుకోలేదు. అట్టలు అయితే తీసుకుంటాను. అట్టలు తీసుకుని వాటిని అయితే సైజులు అయితే చేస్తాను అనమాట. సైజులు చేసి ఇలాగా ఎన్ని వస్తే అప్పుడు దాన్ని బట్టి బాక్సులు అయితే తయారు చేస్తాను. తయారు చేసి అప్పుడు మీకైతే దాంట్లో పెట్టి courier అయితే చేయటం అయితే జరుగుతుంది. మీరైతే నేను ఈ బాక్స్ అయితే తయారు చేశాను, మీరైతే చూడండి. అలాగే Ramana Videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన దగ్గర అయితే గోదావరి రొయ్యలు కూడా అమ్ముతున్నామండి. అంటే మన ఆర్డర్లు ఉంటే మాత్రమే, పచ్చి చేపలు అనేది మాత్రం ఆర్డర్లు ఉంటే మాత్రమే తీసుకుని అయితే ఆర్డర్లు ఎవరైనా ఇస్తే అవి తీసుకుని అప్పటికప్పుడు అయితే ఫ్రెష్గా పంపడం అయితే జరుగుతుంది. అలాగే డ్రై పీస్ డ్రై పీసు ఎండు రొయ్యలు, ఎండు చేపలు, మెత్తళ్ళు, పాల మెత్తళ్ళు ఇవన్నీ కూడా ఎండు రొయ్యలు అయితే మంచి క్వాలిటీ అయితే పంపుతున్నాను అన్నీ కూడా. మన దగ్గర ఎండు చేపలు కూడా మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చు, అవి కూడా పంపుతున్నానండి. డ్రై పీస్ అయితే మన దగ్గర అయితే ఉంటాయి, ఆల్రెడీ తెచ్చి ఉంచుతాను. అవైతే ఎప్పుడూ ఉంటాయన్నమాట. మీకు ఎవరికన్నా కావాలంటే చెప్పొచ్చు, అవైతే పంపడం అయితే జరుగుతుంది. ఇది గానుగ నూనె. గానుగ నూనె వచ్చి మన దగ్గర nuvula nuni ఉంటుంది, నువ్వుపప్పు నూనె, నువ్వుపప్పు నూనె, వేరుశనగ నూనె రెండు కూడా ఒరిజినల్ సొంతంగా ఆడిస్తానండి నేను. సొంతంగా గానుగ మీద ఆడించి అవి ఎవరికన్నా కావాలితే అవి నేను ఆర్డర్లు అయితే పంపడం అయితే జరుగుతుంది. మీరు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చండి. అలాగే మీరు నువ్వు పప్పు నూనె ఆడిస్తున్నాను, మళ్ళీ నీకు మీకు నువ్వులు కూడా ఆడిస్తాను అనమాట. అంటే తొక్క తీయలేని నువ్వులు కూడా ఆడిస్తాను, అవి కూడా మీకు చూపిస్తాను వీడియో. తొక్క తీయలేని నువ్వులు చాలామంది అంటే మా కోనసీమలో అయితే తొక్క తీసిన పప్పు నూనె మాత్రమే వాడతారు. అందుకని నేను తొక్క తీసిన పప్పు నూనె నేనైతే అందరికీ ఆడించి ఇవ్వడం అయితే జరుగుతుంది. మనకి విజయవాడ దాటిన కాడ నుంచి తిరుపతి సైడ్ అంతా కూడా తొక్క తీయలేని నువ్వులు ఎక్కువ వాడతారు. నేను అది కూడా ఆడిస్తానండి. ఆ నూనె కూడా మీకు ఆడించిన తర్వాత ఆ నూనె కూడా పెడతాను. ఆ నూనె కూడా మీకు ఎవరికన్నా కావాలితే చెప్పొచ్చండి.
మౌనిక గారి పార్సిల్ అయితే రెడీ అండి హైదరాబాద్కి రెండు నువ్వుల నూనె. హాయ్ అండి, మనం అయితే విశాఖపట్నం అయితే పార్సిల్ అయితే పంపుతున్నామండి. విశాఖపట్నం ఏంజిలి మేడం గారికి అయితే పంపుతున్నాం. ఇంతకుముందు అయితే మూడు లీటర్ల నువ్వుల నూనె, మూడు లీటర్ల వేరుశనగ నూనె పంపాను. అదైతే వెళ్ళిపోయింది అనమాట. అప్పుడు తర్వాత మళ్ళీ కూడా తీసుకుని తర్వాత మళ్ళీ ఆర్డర్ అయితే పెట్టారన్నమాట. ఒక కేజీ తెలగపిండి, మూడు లీటర్ల నువ్వుల నూనె మాట. ఆ రెండోసారి ఆర్డర్కి కొంతమంది పెట్టారు. ఈ అయితే మాత్రం మీ మేడం అయితే మూడు లీటర్లు అయితే పెట్టింది. ఇప్పుడు మళ్ళీ ఈ రెండోసారి ఆర్డర్ అన్నమాట.
ఇప్పుడైతే మనం ఈ బాక్స్లో పెట్టి పార్సిల్ అయితే చేస్తాం. చేసేసి ఇది కొరియర్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఆర్టీసీకి అయితే పట్టుకెళ్ళి ఇస్తాను కొరియరు. అంటే ఆర్టీసీకి అయితే మనకు తక్కువ అయితే పడుతుందన్నమాట. బయట డిటిడి ఇది ఉంది కదా, డిటిడిసి అయితే రేట్ అయితే కేజీకి వచ్చి డెబ్బై రూపాయలు, యాభై రూపాయలు అలా పడిపోతుంది. డిటిడిసి ఆర్టీసీకి అయితే మాత్రం మనకి కేజీ కాడ నుంచి తొమ్మిది కేజీల వరకు కూడా నూట యాభై, వంద, రెండు వందలు అలాగే పడుతున్నాయి అన్నమాట. తక్కువ అయితే పడతాయి ఏరియాని బట్టి. హైదరాబాద్కి అయితే నూట యాభై అలా పడుతుంది. మనకి ఇలా వైజాగ్ అటు సైడ్ అయితే వంద రూపాయలు, నూట ఇరవై అలా పడుతున్నాయి. విజయనగరానికి అయితే కొంచెం ఎక్కువ పడుతుంది, అంటే నూట ఇరవై, నూట ముప్పై అలా పడవచ్చు. విజయనగరానికి అయితే పంపుతున్నాను. మీకు ఎవరికి కావాల్సిన సరే సరే మీరు నువ్వుల నూనె, వేరుశనగ నూనె మన దగ్గర అయితే ఒరిజినల్ అయితే ఉంటుందండి. ఆడించిన తర్వాత మూడు రోజులు అయితే వదిలేస్తాను. అలాగా మడ్డి దిగుతుంది. మడ్డి దిగిన తర్వాత అదే న్యాచురల్గా పార్సిల్ అయితే చేసి పంపడం అయితే జరుగుతుంది. అలాగే Ramana Videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. మీకు ఎవరికి ఏం కావాల్సినా సరే చెప్పొచ్చు, నేనైతే పంపడం అయితే జరుగుతుంది. డ్రై పీస్ అయితే మన దగ్గర మంచి క్వాలిటీ అయితే ఉంటుందండి. నేనైతే పెడుతున్నాను, మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను. ఎండ్రీలు, ఎండు చేపలు, మెత్తళ్ళు ఇవన్నీ కూడా చూపిస్తాను. మనకి పార్సిల్ అయితే రెడీ అయిపోయినట్టండి. ఇప్పుడు ఇప్పుడు ఇదైతే మనం తీసుకుని ఆర్టీసీకి అయితే ఇస్తామన్నమాట. ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళి పార్సిల్ మనకి ఇక్కడ నుంచి పదిహేను కిలోమీటర్లు అలా ఉంటుంది. తీసుకుని వెళ్ళి ఆర్టీసీకి అయితే ఇస్తాను. మీకు ఎవరికి కావాల్సిన దీంట్లో ఫోన్ నెంబర్ అయితే పెడతాను. మీకు ఎవరికి కావాల్సిన సరే నా ఫోన్ నెంబర్ వచ్చేసి double nine five one seven zero four three one six అండి. మీకు ఎవరికి కావాల్సిన సరే ఫోన్ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. డ్రై పీస్ అయితే మన దగ్గర నెంబర్ వన్ ఉంటుందండి. ఎందుకంటే మనం అలా వాళ్ళు ఎలా వాడతారో, ఎలాగా తయారు చేస్తారో అన్నీ కూడా చూసిన తర్వాత మాత్రమే వాటిని అయితే నేను కొనడం అయితే జరుగుతుంది. కొని అప్పుడైతే మీకు పంపడం అయితే జరుగుతుంది అన్నమాట. నెంబర్ వన్గా తయారు చేస్తారు అది ఎండ్రాయిలు. మీకు అది కూడా వీడియో పెడతాను, చూద్దురుగాను.
విశాఖపట్నం ఏంజిలి మేడం గారిది అయితే రెడీ అయిపోయింది పార్సిల్. ఇప్పుడైతే మనం పార్సిల్ ఆర్టీసీకి ఇవ్వాలన్నమాట. మనం ఇక్కడ నుంచి పన్నెండు కిలోమీటర్లు వెళ్ళాలి ఆర్టీసీకి, రావులపాలెం వెళ్ళాలి. రావులపాలెం వెళ్ళి పార్సిల్ ఇచ్చేసి మీకు ట్రా ట్రాన్స్పోర్ట్ ఛార్జీ కూడా ఎంత అయిందనేది చెప్తాను. ఇంతకుముందు విశాఖపట్నం అది మద్దిలపాలెం వేసాం కదండి, అప్పుడైతే ట్రాన్స్పోర్ట్ ఛార్జీ వంద రూపాయలు అయితే వేసారన్నమాట, అంతే.
ఐదు ఐదు రెండు మూడు లీటర్లు మూడు అయ్యి మూడు ఇవి పంపాను. అప్పుడు వంద రూపాయలు అయితే వేసారు మద్దిలపాలెం మద్దిలపాలెనికి అయితే. ఇప్పుడు ఎంత వేస్తారో చూడాలి. ఏంజలి గారిది అయితే పార్సిల్ అయితే ఇవ్వడానికి అయితే వచ్చాను రావులపాలెం. మీకైతే దీనికి ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుంది ఏంటి అనేది చెప్తాను.
అలాగే Ramana Videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి అందరూ కూడా. మీకు ఇప్పుడు ఇది వెయిట్ వేస్తాను, వెయిట్ వేసి ఎన్ని కేజీలు వచ్చింది ఏంటి అనేది చూపిస్తాను చూడండి. మనకి ఇదైతే నాలుగు కేజీల నర దాకా వచ్చింది. మనకి ఇప్పుడు దీనికి ఎంత పడుతుంది ఏంటి అనేది చెప్తాను.
ఏంజలి మేడం గారికి అయితే వేసానండి పార్సిల్ మద్దిలపాలెనికి వంద రూపాయలు అయితే తీసుకున్నారు మనకు ట్రాన్స్పోర్ట్. ఐదు కేజీలు ఉన్న వంద రూపాయలే. ఓకేనండి. ఆర్టీసీ బాగుంటుందండి ట్రాన్స్పోర్ట్, బాగానే కార్గో చాలా బాగుంటుంది. మనకి ఎక్కడికైనా సరే చెప్పండి ఎవరైనా.
మీకు చెప్పాను కదా డ్రై పీస్ అని, మనం పంపే ఎండు రొయ్యలు, ఎండి చేపలు ఇవన్నీ కూడా ఇవేనండి. మీకు చూపిస్తున్నాను చూడండి. రొయ్యలు అయితే మంచి క్వాలిటీ. ఇవైతే ఎండి చేపలు, ఎండి చేపలు కూడా సూపర్ ఉంటాయి, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి చూడండి. ఈ మెత్తల్లో మెత్తలు కూడా నెంబర్ వన్ క్వాలిటీ మనకైతే. ఇవైతే రొయ్యి పాల మెత్తల్లో రొయ్యి పొట్టు, రొయ్యి పొట్టు కూడా చూడొచ్చు మీరు. మొత్తం అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ పులస పులస చేపలు కూడా పంపుతున్నామండి ఎక్కువగానే. మీకు ఆ పులసలు కూడా చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా పులసలు. మీకు ఎవరికన్నా కావాలితే చెప్పొచ్చు. అవి కూడా మీకు రొయ్యలు అయితే మనం ఇక్కడ తీసుకుంటాం అన్నమాట. గోదావరి బోటు మీద, బోటు మీద వెళ్ళి బోటు మీద వస్తాయి గోదావరిలోంచి. అప్పుడైతే మనం నైట్ ఒంటి గంటకి వెళ్ళి తీసుకుంటాను నేను రొయ్యలు, బోటు మీద వచ్చిన రొయ్యలు, గోదావరి స్పెషల్ అన్నమాట రొయ్యలు నేను పంపియ్యి. అందుకే కిలో ఆరు వందలు అవి చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. మీకు ఎవరికి కావాల్సిన పులసలైనా ఏమైనా సరే చెప్పండి, మేమైతే పంపడం అయితే జరుగుతుంది.